నమస్తే. అయోధ్యలో ధ్వజారోహణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రధాని మోదీ అలాగే ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐదు వందల సంవత్సరాల నాటి ఒక పోరాట ఫలితమే ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. సాంస్కృతిక పునరుద్ధరణ కోసం మోదీ సర్కార్ వడివడిగా అడుగులు ముందుకేస్తుంది. ఈ మొత్తం కార్యక్రమంలో ఆ కాషాయ జెండా పైన ఉన్నటువంటి ఆ గుర్తులు ఏంటి, దేన్ని మనకి ఇండికేట్ చేస్తాయనే దాని మీద ఈరోజు ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. దీని గురించి స్పెసిఫిక్గా మాట్లాడదాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ పాత్రికేయులు సురేష్ కొచ్చాటిల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్తే రాజు గారు.
పర్టికులర్గా ఉదయం అంటే వెలిగిపోతున్నటువంటి సూర్యుడు, రేడియంట్ సన్, అలాగే ఓం సింబల్ ఉంది. ఈ రెండు మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ కోవిదర ట్రీ అంటే ఏంటనేది చాలామందికి ఫస్ట్ టైం వింటున్నారు చాలామంది. ఏంటి అసలు దీని సిగ్నిఫికెన్స్ ఏంటి, ఇది ఎందుకు పెట్టారు?
మనం ఎప్పుడైనా ధ్వజస్తంభంలో మన సిగ్నిఫికెన్స్ ఫ్లాగ్ కూడా రైజ్ చేస్తారు ఒకసారి. మన అయ్యప్ప గుడిలంతా మా దాంట్లో స్పెసిఫిక్ ఫెస్టివల్ టైంలో రైజ్ చేస్తారు ధ్వజస్తంభం, దాని తర్వాత దాని కిందకి దింపుతారు. బహుశా తిరుమలలో కూడా అట్లనే ఉండొచ్చు, ధ్వజస్తంభంలో ఫ్లాగ్ రైజ్ చేస్తారు టెంపరీగా దాని తర్వాత. కానీ ఇది టెంపుల్ పైన ఉన్న ఫ్లాగ్, మనం పూరి జగన్నాథ్ టెంపుల్లో చూసాం, చాలా ప్లేసెస్లో ఫ్లాగ్ ఉంటుంది. దానికి సిగ్నిఫికెన్స్ సపరేట్, అది ఎందుకు అక్కడ ఫ్లాగ్ పెట్టాలని చెప్పేసి. కానీ దాంట్లో ఉన్న మూడు ఐకాన్స్లో రెండు అయితే మనకు చాలా కామన్గా తెలుసు, మీరు చెప్పినట్లు. One is Om symbol,
కోటి సూర్యుడు,
సూర్యుడు ఇంకోటి. కానీ కోవిడారా ట్రీ ఏంటని చెప్పి చాలామంది ఆ చెట్టు చూసిన తర్వాత అడిగారు అన్నమాట. సో దాని గురించి ఇవాళ గూగుల్లో పన్నెండు గంటల నుంచి ఈ ధ్వజారోహణ చేసిన తర్వాత నుంచి ఈ కోవిడారా ట్రీ గురించి నంబర్ వన్ సర్చ్గా నడుస్తుంది ఇండియాలో ఇవాళ.
కోవిదర.
ఏంటి కోవిడారా? ఆలోచించండి మోదీ గారు ఎంత స్ట్రాటజిక్గా థింక్ చేస్తారని. ఇవాళ దాకా కోవిడ్ ఈ కోవిడారా ఏంటని తెలియని మనుషులు కూడా ఇవాళ అది ఏంటని తెలుసుకోవాల్సి చూస్తున్నారు అన్నమాట. సో అదే that is the big victory Modi గారిది. ఎందుకంటే ఒక సిగ్నిఫికెన్స్ ఫ్లాగ్ అని కాదు, మీరు ఒక భారతదేశంలో ఉన్న ఒక చెట్టు, ఆ చెట్టుని మీరు ప్రామినెన్స్లో తీసుకొచ్చారు. And it's a very simple tree, not a big thing అనమాట. సో ఈ కోవిడారా అనే ట్రీని మనొక హిస్టారికల్ సిగ్నిఫికెన్స్ ఉంది, ఒక మెడిసినల్ సిగ్నిఫికెన్స్, ఆయుర్వేదాలో చాలా మటుకు వాడతారన్నమాట. దీన్ని మోహన్జీ భగవత్, సత్సంగ్ చాలక్ గారు అండ్ మోదీ గారు ఇద్దరు మాట్లాడారు దీని గురించి అన్నమాట. ఈ ధర్మధ్వజలో ఇది కూడా పైన ఉందన్నమాట అక్కడ రామ్ జన్మభూమి. ఇది మనకి తెలిసిందే, ఫ్లాగ్ విడ్త్ డైమెన్షన్స్ అంతా డిస్కషన్ జరిగింది. ఇరవై రెండు ఫీట్లు, పద్నాలుగు ఫీట్లు విడ్త్ అదంతా. దాంట్లో మూడు మీరు చెప్పినట్లు, ఒకటి సన్, ఒకటి ఓం అండ్ ఈ కోవిడారా ట్రీ. ఈ కోవిడారా ట్రీనే ఎందుకు తీసుకొచ్చారని అది మోదీ గారు చెప్పారు ఎందుకని. కానీ దాని ఒక మన దాంట్లో ఒక హైబ్రిడ్ ఆఫ్ మందారం అండ్ పారిజాతం రెండు కలుస్తున్న ఒక ట్రీ ఇది కోవిడారా. ఈ చెట్టు చాలా మటుకు మన హిస్టారికల్ లెజెండ్స్లో కూడా ఇది ఉందన్నమాట. చాలా అది ఎట్లా వచ్చిందనేది దానికి చాలా మటుకు కథనాలు ఉన్నాయి. దాని గురించి శాపం ఇచ్చిన ఇద్దరు యంగ్స్టర్స్కి సేజ్ కశ్యప్ శాపం ఇచ్చినప్పుడు చెట్టుగా మారిపోయారు. దాని తర్వాత వాళ్ళు గణపతికి, గణేష్ మహారాజ్కి మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారు, ఇక్కడ కూర్చొని తపస్సు చేస్తే ఆయన వచ్చి మీరు దేవలోకంలో ఉండొచ్చు, అక్కడ ఉన్న రెండు చెట్లు అయిపోతారని చెప్పి దాంట్లో ఉందన్నమాట. సో ఈ తెలుగులో కూడా ఉంది, అన్నింటిలో అన్ని భాషల్లో దీని లాంగ్వేజ్ ఉందన్నమాట. దీంట్లో అన్నిట్లో అన్నీ వాడుకుంటారు. ఎందుకంటే దీన్ని ఫర్ ఎగ్జాంపుల్ దీని బార్క్, దీని అవుట్ సైడ్ దీన్ని అది మనం అస్ట్రింజెంట్గా వాడుకుంటాం మనం. ఇంకోటి రూట్ని డైజెషన్ కోసం వాడుకుంటాం. ఇంకోటి మన బడ్స్ అండ్ ఫ్లవర్స్ పైల్స్ ట్రీట్మెంట్లో వాడుకుంటాం, ట్యూమర్స్లో వాడుకుంటాం. ఈ చెట్టుకు అన్ని సిగ్నిఫికెన్స్ ఉందన్నమాట. ఏదో ఒక చెట్టు తీసి అక్కడ పెట్టలేదు అక్కడ, దాని వెనక చాలా మటుకు it is there is a thought process.
పెట్టలేదు.
ఇది గ్రో అవుతుంది కూడా చాలా మటుకు సబ్ హిమాలయన్ ఇండస్ రీజన్లోనే గ్రో అవుతుంది ఈస్ట్ వర్డ్స్. దాంట్లో చాలా మటుకు క్లైమేట్స్ సదర్న్ ఇండియాలో కూడా ఇది గ్రో అవుతుంది. నాకు తెలిసినట్టు కేరళలో కూడా పారిజాతం అనేది మాకు చాలా కామన్ అక్కడ. So it's must be in Andhra and Telangana also same thing అన్నమాట. ఈ ప్రాపర్టీస్, ఇది ఈ హిస్టారికల్ ప్రాపర్టీస్ ఒకటే కనుక సనాతన ధర్మంలో కూడా దీని సిగ్నిఫికెన్స్ ఉందని చెప్పి ఈ పాయింట్ తీసుకొచ్చారు. ఈ చెట్టు ఈ చెట్టుని ఆ ఫ్లాగ్లో. సో ఒక స్పెసిఫిక్గా ఒక హిందుత్వ ఎలిమెంట్ అని చెప్పకుండా సనాతన ధర్మంలో ఇంపార్టెంట్ ఉన్న ఫిగరీన్స్ అంటే ఏదేదో చెట్టు కానీ ఓం కానీ సన్ కానీ తీసుకొచ్చిన దాన్ని చాలా మటుకు డిస్కషన్లో ఇప్పుడు ఇదే నడుస్తుంది. మోదీ గారు చేసింది ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ మనం మాట్లాడుతున్నప్పుడు సరే అయోధ్య మొత్తం కంప్లీట్ అయిపోయింది, వర్క్ అంతా ఫినిష్ అయిపోయింది, రికార్డ్ టైంలో ఫినిష్ చేశారు, లాస్ట్ ఎలక్షన్ ముందు చేశారని చెప్పి అక్కడ పెద్ద గొడవ ఉండే, అప్పుడు ఎందుకు చేశారు ప్రాణప్రతిష్ఠ, మళ్ళీ ఇప్పుడు చేయకూడదా అని చెప్పేసి అన్నీ అయిపోయినాక ప్రాబ్లం కాంగ్రెస్ వాళ్ళకి, ఈ అఖిలేష్ యాదవ్, తేజస్వి లాంటి పార్టీలకి ఏంటంటే వీళ్ళకి హిందూ కల్చరల్ రివైవలిజం రాకూడదు, అది వస్తే వీళ్ళకి ప్రాబ్లం. హిందువులు అడుగుతారు, ఇప్పుడు మీలాంటి వాళ్ళు నాలాంటి నిన్న దాకా కోడివరట్రి ఏంటని చెప్పి మనుషులు కూడా ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం అది. సో మోదీ గారు ఈ జర్నీ మొదలుపెట్టింది రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన మొదలుపెట్టి హిందూ నేషనలిజం అని చెప్పొచ్చు, కొంచెం బీబీసీ లాంటి వాళ్ళు వాడుకుంటారు ఆ టర్మ్, ఎకానమిస్ట్ లాంటి న్యూస్ మ్యాగజైన్స్ అంతా హిందూ నేషనలిజం. సరే okay, we'll live with it, no problem. Christian nationalism అని ఇక్కడ చెప్పలేదు కదా. మీ దగ్గర బైబిల్ మీద చేయబెట్టి మీ ప్రెసిడెంట్ స్వేరింగ్ ఇన్ చేస్తున్నాడు, యూఎస్లో ఆ ప్రాబ్లం లేదు, బ్రిటన్లో కూడా అంతే కదండి. యూఎస్ అయితే ఓపెన్గా State Department we are Christian country అని డిక్లేర్ చేశారు. అక్కడ సెక్యులరిజం కాన్సెప్ట్ లేదు, అక్కడ హిందువులు లేరా, అక్కడ ముస్లిమ్స్ లేరా, అక్కడ మిగతా రిలీజన్స్ లేరా, ఓన్లీ క్రిస్టియన్స్ ఉన్నారా? That you will declare yourself as a Christian country. Anyway that is వాళ్ళ రైట్, వాళ్ళు చూసుకుంటే వాళ్ళ దేశం. కానీ మన వైపు మోదీ గారు ఏం చేశారంటే ఒక కల్చరల్ నేషనల్ ఈ రివైవలిజం అనేది నాకు చాలా మటుకు నచ్చుతుంది. ఏంటంటే ఒక్కొక్క ఒక ఏరియాకి వెళ్ళారు ఆయన. ఫస్ట్ కేదార్నాథ్కి వెళ్ళారు, అక్కడ అహిల్యాబాయ్ హోల్కర్ ఆదిశంకర స్టాచ్యూస్ని ఇనాగ్రేట్ చేసిన తర్వాత అక్కడ కూర్చొని ధ్యానం చేశారు ఒక గుహలో.
అవును.
అది చాలా ఫేమస్ అయిపోయింది, చాలామంది రావడం మొదలుపెట్టారు. అయోధ్యలో ఫౌండేషన్ స్టోన్ వేశారు.
కాశీ విశ్వనాథ్ కారిడార్ మొత్తం రెనోవేట్ చేయించారు. Ujjain Mahakal కూడా చాలా మటుకు మోడర్నైజ్ చేశారు. చాలా క్రిటిసిజం ఉండే దీంట్లో, ఏంటి ఇంత పాత దాన్ని అన్నీ కొట్టేసి మళ్ళీ మీరు కొత్తగా కడుతున్నారు, దానికి ఏముంటుంది సిగ్నిఫికెన్స్? మీరు రోమ్కి వెళ్ళండి, లేకుంటే మీరు కాబాకి వెళ్ళండి, మెక్కా మదీనా కూడా వెళ్ళండి, అక్కడ కూడా మోడర్నైజేషన్ జరిగింది కదా. చాలా మటుకు ఫ్లైఓవర్లు కట్టడం అది ఇది చాలా మటుకు యాక్సిడెంట్స్ జరిగింది అక్కడ. మీరు తిరుమలలో ముందు అలిపిరికి నడవాలంటే అలిపిరి నుంచి తిరుమల అంటే పాత స్టెప్స్ ఏం లేకుండే, ఇప్పుడు స్టెప్లు ఉన్నాయి, చిన్న చిన్న సాఫ్ట్ డ్రింక్ అమ్ముతున్న వాళ్ళు, టీ అమ్ముతున్న వాళ్ళు, రెస్టింగ్ స్పాట్స్ అన్నీ ఇచ్చాయి. నడిమిట్లా వెళ్ళ అన్నదానం స్పేస్ కూడా ఉంది అక్కడ, ఇదన్నీ ఉంది కదా, ప్రసాదం ఇస్తారు వెళ్తూ రూట్లోనే. ఇది జరుగుతున్నప్పుడు ఎప్పుడు మనం you to keep pace with the times అంటాం మనం. మీరు పాత సిస్టమ్ ఎట్లుండే అట్లా ఉండాలని ఇక్కడ రాసి పెట్టలేదు. స్పెసిఫిక్గా నేను అయోధ్య రామ్లల్లా గురించి మాట్లాడబోతున్నాను, ఎందుకంటే ఒక కల్చరల్ షిఫ్ట్ అక్కడ జరిగింది. మనకు అందరికీ తెలిసింది, చాలా పాత కేసు, నూట యాభై సంవత్సరాల కన్నా ఎక్కువ ఈ లీగల్ కేసు నడిచింది బ్రిటిష్ వాళ్ళ టైం నుంచి. ఫైనలీ ఆ జడ్జ్మెంట్ వచ్చింది with scientific proof that there existed temple below the structure.
supreme court
Even doctor K K Mohammed లాంటి వాళ్ళు కూడా దానికి ఎవిడెన్స్ ఇచ్చారు వచ్చి.
ఒప్పుకున్నాను.
కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్, ఇవాళ కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ ఏమొచ్చిందంటే, టూరిస్టులు కోట్లు కోట్లాది మంది అక్కడ వస్తున్నారు, పది కోట్ల అంత last count who have come to Ayodhya. ఆలోచించండి, ఒక్క మనిషి ఎంత ఖర్చు పెడతారు? మినిమం రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు మినిమం అక్కడ ఉన్నప్పుడే. ఒక ఫ్యామిలీ ఫైవ్ మెంబర్స్ వస్తే ట్యాక్సీ తీసుకోవాలి. ఫస్ట్ మీరు ట్రావెల్ ప్లాన్ చేస్తారు, ఫ్లైట్ లేకుంటే ట్రైన్. అక్కడ మీకు లేము కార్లు వెళ్తాం, కార్లు వెళ్తున్న రూట్లో అంతా పెట్రోల్ డీజిల్ పంపించుకుంటారు, వాళ్ళ బిజినెస్. మీ కార్ అక్కడ వెళ్ళిన తర్వాత మీరు అక్కడ పెట్టేసి మళ్ళీ లోకల్ కార్ తీసుకున్న అది ఇంకోటి కాదు, మీరు ఫ్లైట్లో వెళ్తారంటే మళ్ళీ మీరు లోకల్ ట్యాక్సీ తీసుకోవాల్సింది, వానికి డబ్బులు వస్తాయి. హోటల్ వాళ్ళు మీరు ఎక్కడ ఉంటారో అక్కడ వాళ్ళకి డబ్బులు వస్తుంది, వాళ్ళకి డబ్బులు ఉంటాయి. మళ్ళీ అక్కడ లోకల్ షాపింగ్ చేస్తారు, ఏదో చిన్న చిన్న రామ్లల్లా ఐడల్ ఏదో కొనుక్కుంటారు, అక్కడ ఉంది. అన్ని చోట్లలో the entire ecosystem is benefiting అన్నమాట.
ఇంత జరుగుతోంది కదా సార్ సురేష్ గారు, కల్చరల్ టూరిజం కానివ్వండి, డెవలప్మెంట్ జరుగుతోంది. ఇప్పుడు కూడా I think ఈ రోజు కూడా ఈ ధ్వజారోహణ జరిగిన కార్యక్రమం జరిగిన రోజు కూడా కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, కొన్ని ప్రతిపక్ష పార్టీలు ఏమంటున్నాయంటే ఇది పొలిటికల్ రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు ఈ ప్రోగ్రామ్, ఇది అంతా దేశం మొత్తం కాషాయీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అయోధ్యలో ఉన్న గేట్లు ఓపెన్ చేసింది ఎవరండి? రామ్లల్లా ఐడల్స్ని బయటకు తీసుకురావడానికి ఆ టైంలో పర్మిషన్ కాదు, కానీ ఓపెన్ చేసి ఇచ్చింది ఎవరు? రాజీవ్ గాంధీ. ఎందుకు చేశారంటే అప్పుడు కాషాయం కోసం చేశారా? ఎందుకంటే ఆయన ఆ టైంలో షాబాను జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ వచ్చిన తర్వాత దాన్ని రివర్స్ చేయడానికి ఒక చట్టం తీసుకొచ్చారు ముస్లిమ్స్. దాంతో ఆ రోజు హిందువులు కలిసి ఉన్నారు. ఈ రోజు దాకా కాంగ్రెస్కి ఎప్పుడు మెజారిటీ రాలేదు పార్లమెంట్లో, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇప్పుడు దాకా. ఎందుకు అడగండి, ఎందుకంటే ఒక అపీస్మెంట్ పాలిటిక్స్ వచ్చేసింది. ఇవాళ దాకా రాహుల్ గాంధీ రామ్ జన్మభూమి రామ్లల్లా దగ్గర వెళ్ళారండి? వెళ్ళి ప్రార్థన చేశారా? చేయలేదు కదా. వాళ్ళ పార్టీ నుంచి సీనియర్ లీడర్లు ఎవరు వెళ్ళారా? సోనియా గాంధీ వెళ్ళింది. ఈయనేమో జనూహు బ్రాహ్మణ్ అని చెప్పి కుర్తా బయట సీక్రెట్ థ్రెడ్ వేసుకుంటాడు కానీ లోపల వేసుకోడు, పూణులు వేసుకోడు కదా లోపల. ఇట్లాంటి మనిషి రాహుల్ గాంధీ. హిందువులంటే నచ్చదు, కానీ దర్గా దొరికితేనో లేకపోతే ఇంకేమైనా కనిపిస్తే అక్కడ వెళ్తాడు హండ్రెడ్ పర్సెంట్. మనం భారత్ జోడో యాత్ర టైంలో చూసాం, మనం క్రిస్టియన్ చర్చ్కి వెళ్ళడం అని, ముస్లిం దర్గాలకి వెళ్ళడం అన్నీ చేస్తారు రాహుల్ గాంధీ. సరే, ఒక క్రిటిసిజం ఉండొచ్చు, I accept. Modi గారు ఎందుకు చేస్తున్నారు చాలామంది అడుగుతారు.
అందులో
ద్రౌపది ముర్ము చేయొచ్చు కదా, పాసిబ్లీ గుడ్ క్వశ్చన్. కానీ ఎవరు ఇంత ఎఫర్ట్ పెట్టారు దాని మీద, వాళ్ళకు కూడా ఒక end of the day prize ఇవ్వాలి కదా, వాళ్ళకు కూడా ప్లేస్ ఇన్ హిస్టరీ ఇవ్వాలి కదా. ఓ సర్సంఘ్ చాలక్ ఏం చేస్తున్నారు అక్కడ, ఆర్ఎస్ఎస్ ఫంక్షన్ అయిపోయింది కదా, గ గవర్నర్ గవర్నర్ ఉన్నారు కదా పక్కన, గవర్నర్ ఉన్నారు కదా యూపీ గవర్నర్, అప్పుడేమైందండి?
ఆర్ఎస్ఎస్ ఫంక్షన్ అది, బీజేపీ ఫంక్షన్ అది.
యోగి ఆదిత్యనాథ్ గారు ఉన్నారు లోకల్ చీఫ్ మినిస్టర్. అక్కడ పిలిచిన ఇవాళ ఉన్న ఆడియన్స్లో ఆరు వందల మంది లోకల్స్ని పిలిచారు, అవధ్ రీజన్ నుంచి, ఆ ఏరియా నుంచి. సింపుల్ నార్మల్ పీపుల్, విఐపీస్ ఉన్నారు, డొనేట్ చేసిన వాళ్ళు వాళ్ళు పిలిచారు, అందరు పిలవాల్సిందే. ఒక గుడికి పెద్ద కోట్లు కోట్లు ఇచ్చిన మనుషుల్ని పిలవకపోతే ఎట్లా అండి, డెఫినెట్గా పిలవాలి. కానీ వీళ్ళకి ప్రాబ్లం ఏంటని అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళే రామ జన్మభూమిని ఆపడానికి చాలా ట్రై చేశారు. మీరు ఆ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్లో రాసి పెట్టారు, how they try to stop the judgement also. చాలా మాట ఆపడానికి ట్రై చేస్తారు జడ్జ్మెంట్ని, లాస్ట్ ఫెయిల్ అయ్యారు వాళ్ళు. దాని తర్వాత జడ్జ్మెంట్ ఇచ్చిన తర్వాత దాంట్లో ఉన్న జడ్జిలు తిట్టారు, వీళ్ళందరూ మోదీ వాళ్ళ మోదీ ఏజెంటు అది ఇది, రిటైర్ అయినాక ఏదో పోస్టుల కోసం చూస్తున్నారు అది ఇది అని చెప్పేసి చంద్రచూడ్ గారిని మిగతా జడ్జి మీద చంద్రచూడ్ గారు క్లారిఫై చేశారు. దాని తర్వాత why did we give the judgement for what he, ఆయన అసలు చేయక్కర్లేదు కానీ చేశారు జస్టిఫై చేయడానికి. Long story short, end of the day ఒక కల్చరల్ రివైవల్స్ మోదీ గారు తీసుకొచ్చిన దాంట్లో హిందీ హై హమ్ హిందోస్తా హమారా, అది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు జనగణమనలో బెంగాలీలో రాశారు కదా, కానీ దానిలో ఒక ఒక వర్డ్, ఒక ఒక పారాగ్రాఫ్ ఉంది, ఒక లైన్ ఉంది, భారత భాగ్య విధాత. ఎవరండి ఇది? భారత భాగ్య విధాత ఎవరు? It is Lord Krishna. మిమ్మల్ని we are praying to you, are bowing before you అని that that sentence means, entire sentence తీసుకుంటే నేషనల్ యాంథమ్ జనగణమన.
అవును
అక్కడ మళ్ళీ మీరు రిలీజన్ తీసుకొస్తారా? గాంధీ గారు ఆ రోజు గోడ్సే చంపిన తర్వాత కింద పడ్డేటప్పుడు హేరామ్ అన్నారు కదా, దాన్ని కూడా కమ్యూనల్ అని చెప్తారా? అది న్యాచురల్గా వస్తుంది. నార్త్ ఇండియాలో ఇద్దరు కలిస్తే రామ్ రామ్జీ అంటారు యూజువల్లీ.
అవును మార్వాడీస్ కానీ అందరూ కూడా
మిగతా ఏరియాస్లో కొన్ని వేరే కొన్ని ఉన్నాయి, మిగతా చెప్తారు వాళ్ళు జయరామ్జీకి. ఏదో ఒకటి సెంటెన్స్ ఉంటుంది, రామ్ అక్కడ ఉంటుంది డెఫినెట్గా. అండ్ that ఆ అయోధ్యను ఆపడానికి వీళ్ళు ఈవెన్ మన మద్రాస్ వైపు, that is toward తమిళనాడులో అక్కడ యాడమ్స్ బ్రిడ్జ్ లేదు, మన శ్రీలంకకి వెళ్ళేది రూట్లో ఏం లేదు, అక్కడ ఏం చేయలేదు వీళ్ళు. ఓకే, పాక్ స్ట్రేట్స్ వైపు అటువైపు that is that structure ఒకటి కట్టారు కదా రామ్ సేతు. రామ్ సేతు లేదన్నారు, scientifically it is not proven అన్నారు.
అసలు దేవుడే లేడు, రాముడే లేడు అనేది.
రాముడే లేడని చేసి స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళు. వాళ్ళ పార్టీలోనే సీతారాం కేసరి ఉన్నారు, ఈ కమ్యూనిస్ట్ దాంట్లో సీతారాం యెచూరి గారు ఉన్నారు, ఆయన ప్లేస్లో సీతారాం ఉన్నాయి, రెండుద్దరు ఉన్నారు, కానీ దేవుడు లేరంటారు వీళ్ళు.
వీళ్ళ పార్టీలో ఎంతోమంది ఉన్నారు అట్లా. సో ఈ పార్టీ వాళ్ళు వాళ్ళ హిందూ పేర్లనే పే దేవుడి పేరు పెట్టుకొని దేవుడు లేరని చెప్తున్నారు, అంటే మీరే లేరని అట్లా అన్నమాట. సో మోదీ గారు తీసుకొచ్చిన రివైవలిజం కోసం భారతదేశంలో బీజేపీకి పట్టొచ్చింది. దీంట్లో చాలా మటుకు మీకు ఒక చిన్న స్టోరీ ఉంది, బ్యాక్ స్టోరీ ఉంది, చాలామంది ప్రేక్షకులకు తెలుసో తెలియదు కానీ గోవింద్ వల్లభ్ పంత్ అనుకుంటాను, అప్పుడు యూపీ యూపీ ముఖ్యమంత్రి ఉండే. ఆ టైంలో ముఖ్యమంత్రులు కాదు, అంటే ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ పిలవచ్చు, ఎందుకంటే ఆ టైంలో each state had a prime minister. Govind Vallabh Pant ముఖ్యమంత్రిగా యూపీకి యునైటెడ్ ప్రావిన్సెస్గా ఉన్నప్పుడు నెహ్రూ గారు ఆయన పిలిచి అయోధ్యలో ఉన్న ఇప్పుడున్న రామ్లల్లా ఐడల్ని తీసి సరయూ నదిలో పడేయమని చెప్పారు. Officially on record to throw it into the Sarayu river. అంత కోపం హిందూ హిందువులు అంటే నెహ్రూకి అంత కోపం ఉండే, అక్కడ ఉండకూడదు, ఇది తర్వాత పెద్ద ఇష్యూ అవుతుంది ఆయనకు అప్పుడే తెలుసు, ఇది రాకూడదు బయటికి, సరయూ నదిలో పడేమంటే అప్పుడు గోవింద్ వల్లభ్ పంత్ అన్న పంత్ అన్నారు, you don't know what you are trying to do, నేను చేయను, మిమ్మల్ని చేయనియను, ఎందుకంటే this will lead to very big problem అని చెప్పారు. ఇదే యాటిట్యూడ్ రాహుల్ గాంధీ కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు అంతే. ఆ రోజు సరయూ నదిలో పడేయమని చెప్పిన ఈ రామ్లల్లా ఐడల్స్, మిగతా ఐడల్స్ అక్కడ ఉన్నది విగ్రహాలని పడేయమని చెప్పిన మనుషులు ఇవాళ అదే యాటిట్యూడ్ తెస్తున్నారు. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇట్లాంటి ఇన్స్టెన్సెస్.
ఇప్పుడు ఈయన కూడా అదే వైఖరి కదా.
కాంగ్రెస్లో చేసిన కుట్ర చాలా ఉన్నాయి, నెహ్రూ టైం నుంచి, రాజీవ్ గాంధీ టైం నుంచి ఇప్పుడు మీరు చూస్తున్న రాహుల్ గాంధీ దాకా they are continue with the same strategy. హిందువుల్ని ఇన్సల్ట్ చేయడం అనేది వాళ్ళ ఫేవరెట్. అదే టైంలో ఇస్లాం, ఇప్పుడు ఢిల్లీ రైట్స్ జరిగి ఢిల్లీ మర్డర్ జరిగినప్పుడు, ఢిల్లీ బాంబింగ్ జరిగినప్పుడు ఒక్క మాట ఏదో చిన్న ఒక ట్వీట్ ఇచ్చారు అంతేగాని ఇస్లామిక్ టెర్రరిజం is condemnable అని చెప్పి ఎక్కడ చెప్పలేదు, ఎక్కడ చెప్పట్లేదు. That you know so called doctors are doing bombing why అని చెప్పి ఓవైసీ అంటున్నాడు, కానీ ఈయన అంటలేడు, ఈయన మాట్లాడలేదు దాని గురించి. సో అక్కడున్న రామ్లల్లా ఐడల్స్ హిస్టరీ చాలా పెద్దది, దానికి ఎన్నో సంవత్సరాల నుంచి మనం కొట్లాడాలి. సేమ్ విత్ మన గుజరాత్ వైపు మనది అక్కడున్న గుళ్ళు కూడా అంతే కదా. We saw that ఎక్కడ జరిగినా కానీ మన గుళ్ళు ధ్వంసం చేసిన ఎక్కడైనా కూర్గు వైపు కానీ కేరళ వైపు కానీ, ఎందుకంటే చాలా మటుకు మన దగ్గర ఇస్లామిస్ట్ కాన్కర్ చేసిన టెరిటరీ అంతా నార్త్ ఇండియాలో ఉంది. సో నార్త్ ఇండియన్ టెరిటరీలో ఉన్న గుళ్ళన్నీ ధ్వంసం చేసినప్పుడు definitely we also fought back. దాంట్లో డౌట్ లేదు రాజుగారు, ఎందుకంటే ఇది సర్దార్ పటేల్ గారు ఆ రోజు చేపించిందో అదని కాదు. We are not talking of that temple. Somnath టెంపుల్ది ఉండే ఒక హిస్టరీ ఉంది మనకు తెలుసు, పదహారు సార్లు వాళ్ళు కొట్టారు, చేశారు, మళ్ళీ తీసుకొచ్చారు. We should never forget the role of Rani Ahilyabai Holkar. Somnath గుడిని రీఇన్స్టాట్ చేసి పన ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు నెహ్రూ నోట్ ఇష్యూ చేశారు మినిస్టర్స్కి, ఎవరు ఎక్కడ వెళ్ళకూడదు.
ఇక్కడ ఒక సున్నితమైన క్వశ్చన్ సార్. ముప్పై ఏడు వేల దేవాలయాలు కూల్చేశారని చెప్పి చెప్తారు ముస్లిం రూలర్సు, చక్రవర్తులు వీళ్ళందరూ కూడా.
ఈ కల్చరల్ రినైసెన్స్ అనండి, సాంస్కృతిక పునరుద్ధరణ ఏదైతే కానివ్వండి, పదం ఏదైనా కూడా, ఈ ప్రాసెస్లో వాటన్నిటినీ మళ్ళీ మనం తిరిగి పునర్నిర్మించుకుంటేనే సాధ్యపడుతుందని మీరు అనుకుంటున్నారా? అంటే మీ పర్సనల్ ఒపీనియన్ అని కానివ్వండి.
అక్కర్లేదండి, ఇంత పెద్ద గొడవ దానికి అక్కర్లేదు. సత్సంకాలు చాలక్ గారు చెప్పారు, మోహన్జీ భగవత్ చెప్పారు, మనకు రా రామ్లల్లా వచ్చేసారు కదా చాలు ఎందుకు అని చెప్తే ఆయన మీద ఆయన మీద చాలామంది ట్రోలింగ్ మొదలుపెట్టారు ఆ రోజు, మీరు హిందువుల కోసం you are not speaking for Hindus అని.
ప్రతి మసీదు కింద తవ్వి చూడక్కర్లేదు,
ఆయన ఒక ప్రాక్టికల్ పాయింట్ చెప్పారు. Your icon was Ramlalla, Ram జన్మభూమి, అది మీకు వచ్చేసింది.
అది అది వచ్చేసింది.
అటువైపు జ్ఞాన్వాపి కానివ్వండి, మథుర కానివ్వండి, ఇదన్నీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం, కోర్టుల కేసు నడుస్తున్నాయి, నడవనండి. మథురాకి ఎవరి చిన్న స్కూల్ పిల్లోడు వెళ్ళి నిలబడితే కూడా చెప్తారు అది గుడే ఉండే, దాని మీద మస్జిద్ కట్టే చెప్పి గోడ చూస్తే తెలిసిపోతుంది మీకు. కుతుబ్ మినార్ మీరు వెళ్ళండి, కుతుబ్ మినార్ పక్కనే అక్కడ అదే కాంపౌండ్లో చాలా మటుకు హిందూ దేవుళ్ళ ఐడల్స్ కనిపిస్తుంది మీకు. అది ఎట్లా వచ్చిందంటే అక్కడ వాడిని తీసుకొచ్చి పెట్టాడా? కాదు, అది తవ్వుతున్నప్పుడు దొరికింది. అది మొన్న మొన్ననే ఎంపీలో అక్కడ ఏదో మధ్యప్రదేశ్లో ఎక్కడ ఒక ఒక ప్లేస్లో తవ్వుతున్నప్పుడు ఇదే మస్జిద్ కింద తవ్వుతున్నప్పుడు విగ్రహాలు దొరికినాయి. మళ్ళీ మన సీల్ చేసి పడేశారు. ఇప్పుడు ఇట్లా చాలా ఉన్నాయి. మీరు కేరళలో ఎనిమిది వందల గుళ్ళు పలగొట్టారు టిప్పు సుల్తాన్ వాళ్ళ ఫాదర్ హైదర్ అలీ.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
కొడగు నుంచి మొదలుపెట్టి గురువాయూర్ దాకా. గురువాయూర్ గుడిలో ఒక్కలే ఎంటర్ చేయలేకపోయారు. గురువాయూర్ గుడిలో ఉన్న లార్డ్ కృష్ణ మూర్తిని, ఆ ఐడల్ని, విగ్రహాన్ని అంబలపూడ తీసుకెళ్ళిపోయారు డౌన్ సౌత్ కేరళ, అక్కడ ఉన్న పూజారులు, ఎందుకంటే వీడు వచ్చి ధ్వంసం చేసేస్తాడని చెప్పి. బట్ దేవుడు పవర్ చూడండి, he could not enter Guruvayur. బయట నిలబడి ఉన్నారు వాళ్ళ ఆర్మీతోని. అక్కడ వీళ్ళు నాయర్ పట్టాలం అని చెప్పి అప్పుడున్న నాయర్ రెజిమెంట్, ఇప్పుడు మద్రాస్ రెజిమెంట్ అంటాం మనం దాన్ని, వాళ్ళు అక్కడి నుంచి ఈయన కొట్టారు. అక్కడి నుంచి కొట్టిన తర్వాత కంప్లీట్గా వాడు కాలు మీద దెబ్బ తాకి వండుకుంటూ పోయిండు అక్కడ దాకా, శ్రీరంగపట్నం దాకా. దాని తర్వాత చనిపోయిండు మళ్ళీ. He could not recover from that. చాలా హిస్టరీ ఉన్నాయి అట్లాంటిది. ఇప్పుడు ఆ గుడిల కోసం మేము అక్కడ ఉన్న ఆర్గనైజేషన్ చాలామంది కేరళలో వాళ్ళు లీగల్ పోరాటాలు చేస్తున్నారు.
చేస్తున్నారు.
దాని చుట్టుపక్కల ఉన్న ల్యాండ్ అంతా వీళ్ళు కొనుక్కున్నారు. నిన్ననే త్రివేంద్రంలో ఒక టెంపుల్ది గేట్ బంద్ చేసేసారు, ఎందుకంటే ఎస్డిపిఐ వాళ్ళు అబ్జెక్ట్ చేశారంట, అక్కడ ప్రేయర్స్ జరుగుతుంది, మాకు డిస్టర్బెన్స్ అవుతుందని చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి. ఆలోచించండి, పాత ఒక గుడి దాన్ని గేట్ బంద్ చేసి పడేశారు. ఇప్పుడు ఎంటర్ చేయలేకపోతున్నారు మూడు రోజుల నుంచి పూజారులు ఎవరైనా కానివ్వండి, భక్తులు కూడా. ఎస్డిపిఐ వాళ్ళు, ఎవడు ఎస్డిపిఐ? పిఎఫ్ఐ వాళ్ళు, terrorist organisation, political party.
P F I political wing,
దాన్ని కేరళ గవర్నమెంట్ అగ్రీ చేస్తున్నారు. అక్కడ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు సీల్ వేసేసారు. ఇది హిందూ మెజారిటీ రాష్ట్రం అని చెప్తాం కానీ జరుగుతుంది ఇది. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఇట్లా.
చాలా ఉన్నాయి ఎగ్జాంపుల్స్. మీరు
ఉగ్ర నరసింహ ట్రస్ట్ అని చెప్పి కేరళలో వాళ్ళు they doing awesome work. దీంట్లో చాలా మటుకు టెంపుల్స్ని రీస్టోర్ చేస్తున్నారు, ఫండింగ్ తీసుకొని పబ్లిక్ దగ్గర నుంచి, ల్యాండ్ లీగల్ కేసెస్ కొట్లాడుతున్నారు. టెంపుల్కి వెళ్ళడానికి పది ఫీట్ రోడ్ అయినా ఇవ్వండి మాకంటే అది కూడా ఇవ్వట్లేదు. మొత్తం చుట్టుపక్కల అన్ని కావాలంటే స్ట్రాటజికలీ కొనుక్కున్నారు ల్యాండ్ అంతా. ముందు అది ముందు గుడి ల్యాండే ఉండే ముందు అంతా మొత్తం గుంజుకుంటున్నారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చారు, మేము టెంపుల్ ల్యాండ్స్ కాపాడుకుంటాం, మేము అది చేస్తాం, ఇది చేస్తాం. చూడాలండి, ఇక్కడ కూడా ఎంతో గుంజుకున్నారు ల్యాండ్స్ అట్లా.
అవును,
సో ఎవ్రీవేర్ రామ్లల్లా ఐడల్ తీసుకురావని చెప్పట్లేదు, కానీ ఒక రివైవల్ జరుగుతుంది, యంగ్స్టర్స్ వస్తున్నారు.
దాన్ని welcome చేయాలి.
అయోధ్యకి వెళ్తున్న చాలామంది దీంట్లో యంగ్ క్రౌడ్, వాళ్ళ దాంట్లో కూడా ఒక రామ్లల్లా ఒక అవేక్నింగ్ తీసుకొచ్చారనమాట. Hinduism is not a dead religion, it's a religion alive and kicking. అది చాలా ఇంపార్టెంట్.
Yes, correct. ఈ సాంస్కృతిక పునరుజ్జీవనానికి సంబంధించి చాలా వేగంగా అడుగులు పడుతున్నాయి. ఎన్ని సాధ్యమైనంత వరకు ఎన్ని తిరిగి పునర్నిర్మించగలిగితే అంత మంచిది. అయితే ప్రతి చోట తవ్వాల్సినటువంటి అవసరం లేదు, మీరు చెప్పినట్టుగా ఒక మంచి పని జరుగుతున్నప్పుడు అభినందించాల్సిందే. Thank you very much Suresh గారు, ధన్యవాదాలు.
Thank you Rajesh గారు.
మరి ఈ అంశానికి సంబంధించి, ఈ ధ్వజావరోహ ధ్వజారోహణానికి సంబంధించి, అలాగే ఈ సాంస్కృతిక పునరుజ్జీవనానికి జరుగుతున్నటువంటి ప్రయత్నానికి సంబంధించి కానీ మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీ అభిప్రాయాల్ని, విలువైనటువంటి ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్స్ ద్వారా మీరు చెప్పొచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.